అందరికీ నమస్తే అండి. నా పేరు అనిల్ కేతా. JanaGalam ప్రేక్షకులకు స్వాగతం. జగన్మోహన్ రెడ్డి గారు, ఈయన పేరు ప్రస్తావించాలంటే, ఈయన గురించి మాట్లాడాలంటే నాలుగు మంచి మాటలు ఎప్పుడు ఎవరికి కనిపించట్లే. అలా ఎందుకు కనిపించట్లేదని చాలామంది ఆయన సింపథైజర్స్ కూడా చాలామంది మీద విరుచుకుపడుతూ ఉంటారు. మా వీడియోస్లో చూసినా చాలా జుగుప్సాకరమైన కామెంట్స్ కూడా చేస్తూ ఉంటారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి అనే నాయకుడు ఒక నాయకుడిలా ఎప్పుడైనా వ్యవహరించారా? ఒక నాయకుడిగా ఆయన ఎప్పుడైనా ప్రజల్ని డీల్ చేశారా? ప్రజల కోసం ఎప్పుడైనా రాజకీయాలు చేశారా? ప్రజలను అడ్డు పెట్టుకుని చేసే రాజకీయాలు తప్ప ప్రజల కోసం ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి రాజకీయం అనేది చేశాడా అనే విషయాలను అబ్జర్వ్ చేసినట్లయితే ఆయన యొక్క వైఖరి, ఆయన యొక్క మనస్తత్వం చాలా స్పష్టంగా అర్థమవుతాయి. అసలు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మేము మాట్లాడాలనుకున్న కొన్ని విషయాలు అంటే, ఆయన ఒక రెండు ట్వీట్స్ చేశారు. గడిచిన ఇరవై నాలుగు గంటల వ్యవధిలో రెండు ట్వీట్స్ చేశారండి. ఈ రెండు ట్వీట్స్ మధ్య ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఎంత బయాస్డ్గా ఉందనే అంశాన్ని అబ్జర్వ్ చేసినట్లయితే అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి, అసలు ఆయన నైజం ఏంటి, అసలు ఆయన ఆలోచనలు ఏంటి, ఆయన మనస్తత్వం ఎలా ఉంటుందనే విషయాలు చాలా స్పష్టంగా అర్థమవుతాయండి. గడిచిన కొన్ని దశాబ్దాలుగా కడప గడప అనేది జగన్మోహన్ రెడ్డి ఆయన కుటుంబం చేతుల్లోనే ఉంది కదా. నిన్నగాక మొన్న మనం ఒక దారుణమైన ఇన్సిడెంట్ చూసాం. కడపలో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్, ఒక పసిపాపను ఎంత దారుణంగా ఒక ఉన్మాది ఇక్కడ చెరిచి ప్రాణాలు తీశాడనేది ప్రతి ఒక్కరు కూడా చూశారు. హృదయాన్ని కలిచేసేటువంటి ఇన్సిడెంట్ అది. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం కూడా దాని మీద చాలా కఠినంగా వ్యవహరించాలి. కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా కఠినంగానే ఇలాంటి విషయాల్లో ఉంటుందనే విషయం కూడా అర్థమవుతుంది. ఎందుకంటే మొన్న రోడ్డు మీద కూర్చోబెట్టి కొంత గంజాయి బ్యాచ్కి ఇచ్చిన లాఠీ కోటింగ్ కూడా చూశాక ఖచ్చితంగా గడిచిన కొద్ది సంవత్సరాలుగా ఏపీలో పోలీస్ ఎంత స్ట్రిక్ట్గా వ్యవహరించడం ఎక్కడ చూడలేదనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇక్కడ స్పెసిఫిక్గా మేము చెప్పాలనుకుంటున్నటువంటి విషయం ఇది ఒక అబ్జర్వేషన్. అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో తెచ్చి పెడుతున్నటువంటి మాటలు కాదు, ఆయన మనస్తత్వాన్ని ఖచ్చితంగా ఆవిష్కరించేటువంటి ఇష్యూ ఇది. ఏమంటే అది ఆ రోడ్ మీద కోటింగ్ ఇచ్చారనే వీడియోని నిన్న జగన్ రెడ్డి గారు షేర్ చేశారండి. ఆ వీడియో షేర్ చేసి చాలా సుదీర్ఘమైనటువంటి ట్వీట్ చేశారు. దాని కింద చాలా దారుణంగా బీసీలు, ఎస్టీలు, మైనారిటీలు, దళితులు వీళ్ళందరి మీద కూడా చాలా దారుణమైనటువంటి అరాచకాలు జరిగిపోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెడ్ బుక్ కాన్స్టిట్యూషన్ అనేది నడుస్తుంది. ఒక దళిత యువకుడు, ఒక మైనారిటీ యువకుడిని ఇలా రోడ్డు మీద కూర్చోబెట్టి కొట్టడం ఎంతవరకు సబబు అంటూ జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఆక్రోశాన్ని వెళ్ళగక్కారు. ఆయనే కదా, ఆయన సొంత పత్రిక సాక్షి కూడా చాలా దారుణంగా మాట్లాడింది ఈ పర్టికులర్ ఇన్సిడెంట్లో. అసలు ఆ పిల్లలందరూ కూడా చాలా అమాయకులంట, వారి మీద తప్పుడు కేసులు బనాయించారంట, ఎంత క్రూరంగా హింసిస్తారా, అసలు గుండెలు బద్దలైపోయాయంట వాళ్ళందరికీ కూడా. జగన్మోహన్ రెడ్డి గారి గుండె కూడా ఎన్నిసార్లు బద్దలైందో మరి ఈ పర్టికులర్ ఇన్సిడెంట్లో మనకు తెలియదు.
రాజ్యాంగం మీకు ఏమైనా ప్రత్యేక రక్షణ కల్పించిందా? లక్షల మందిపై కేసులున్నా ఇలా ఎవరినైనా ఎక్కడైనా కొట్టారా? దీనిపై న్యాయ పోరాటానికి వెనుకాడేది లేదు అంటూ చాలా బలంగా మాట్లాడారండి. ఇక్కడ ఈ అంశాన్ని ఒకసారి అబ్జర్వ్ చేసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గడిచిన ఐదారు సంవత్సరాలుగా పెంచి పోషించినటువంటి గంజాయి బ్యాచ్ ఏదైతే ఉందో, గంజాయి ముఠా ఏదైతే ఉందో, ఆ ముఠాని విచ్చలవిడిగా విడిచిపెట్టకుండా ఈ విధంగా కఠినంగా వ్యవహరించినట్లయితే నేను కోరుకున్న విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంక్షోభాలను ఎలా చూడగలను, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాంతి భద్రతలను ఎలా దెబ్బతీయగలను అనే ఆవేదన కూడా ఆయనలో చాలా బలంగా ఉందేమో అనిపిస్తుంది. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కడప గడపలో జరిగినటువంటి ఒక చిన్నారి, ఒక పసి పాప మీద జరిగినటువంటి అత్యాచార దారుణ హత్య ఉదంతం మీద స్పందించడానికంటే ముందే ఈ ఇన్సిడెంట్ మీద రెస్పాండ్ అయ్యారు. ఏ ఇన్సిడెంట్? ఈ లాఠీ దెబ్బలు కొట్టారంట ఆ గంజాయి వాళ్ళని. ఎవరైతే కానిస్టేబుల్ ఉన్నారో, ఒక బీసీ కానిస్టేబుల్, అతని భార్య ఒక ఎస్సీ. అక్కడ ఈయనకి కులం కనిపించలేదు, కానీ ఈయన గంజాయి మత్తులో తూగేటువంటి ముఠా ఉంది కదా, ఆ ముఠాకి సంబంధించి మాత్రం ఈయన కులాన్ని ఎత్తుక్కున్నారన్నమాట. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అనుమానం వచ్చి ఉంటుంది, అరే మన కడపలో జరిగింది ఒక దారుణమైనటువంటి ఇన్సిడెంట్, దాని మీద నేను రెస్పాండ్ అవ్వకుండా అక్కడెక్కడో నా గంజాయి సోదరుల్ని కూర్చోబెట్టి లాఠీలతో కొట్టారని నేను ఆవేదన వ్యక్తం చేస్తున్నాను, ఇది సూటబుల్గా ఉండదు, జనాలు అబ్జర్వ్ చేస్తారని కాస్త ఇబ్బంది పడ్డాడు మాట ఆయన. అందుకని తప్పనిసరి పరిస్థితిలో తో తోచింది ఆయన మాట్లాడినటువంటి వైఖరి చూస్తే. ఆ పసిపాప మీద జరిగినటువంటి అఘాయిత్యం మీద ఒక ట్వీట్ చేశాడు. ఆ ట్వీట్లో కూడా రాజకీయ ప్రయోజనాలు ఎత్తుక్కున్నాడండి. ఇందాక నా మాట అందుకనే అన్నాం, ప్రజల కోసం రాజకీయం చేసేవాడికి, ప్రజలను అడ్డుపెట్టి రాజకీయం చేసేవాడికి చాలా స్పష్టమైనటువంటి డిఫరెన్స్ కనిపిస్తుంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇన్సిడెంట్ని చూసినట్లయితే ఆయన పార్టీకి సంబంధించిన నాయకుడు ఎవరో వెళ్ళి అక్కడ పరామర్శించినట్టున్నారు. అక్కడ ఫుల్ వీడియోలో ఉన్నటువంటి ఎలిమెంట్ ఒకసారి మీరు గమనించండి.
బిడ్డను చంపినారు. వాడు తాగి తాగి చచ్చినాడు. సారాయే లేకుండా అంటే నా బిడ్డ బతికింది కదా. ఎంతమంది చచ్చారు. అందరూ సారాయి తాగే చచ్చినారు. అందరూ అట్లనే చచ్చారు. సారాయే లేకుండా అంటే ఎవరు చచ్చిపోరు కదా. నా బిడ్డను చంపినాడు. లేదు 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 లేమ్మా, లేదు లేదు, చూపిస్తాను చూపిస్తాను, చూపిస్తాను.
జగన్మోహన్ రెడ్డిది ఎంత కఠినమైనటువంటి హృదయం అంటే, ఆ మహిళ బాధ, ఆ మహిళ కన్నీరు మున్నీరు అవుతుంది. తన బిడ్డ ప్రాణం కోల్పోయాను అనేటువంటి విషయాన్ని దిగమింగుకోలేకపోతుంది. తన బిడ్డ బతికే ఉంది, ఉదయం నుంచి నా బిడ్డ ఏం తినలేదు, ఆకలితో ఉందని తల్లడిల్లిపోతున్నటువంటి ఆ తల్లి బాధని చూపించడానికంటే ముందే జగన్మోహన్ రెడ్డి ఒక రాజకీయ అజెండా ఎత్తుక్కున్నాడు. ఇక్కడ ఆ వీడియోలో స్టార్టింగ్ ఏమని పెట్టాడు జగన్మోహన్ రెడ్డి? మద్యం తాగాడు, సారాయి మత్తులో చేశాడు అనేటువంటి అంశాన్ని ప్రాధాన్యంగా తీసుకుని రాష్ట్రంలో మద్యం విచ్చలవిడిగా దొరకడం, మద్యం మత్తులో దుర్మార్గులు మహిళలు బాలికలపై అత్యాచారాలు హత్యలకు తెగబడుతున్నారంటూ ఒక రాజకీయపరమైనటువంటి ట్వీట్ వేశారండి.
ఇంత జుగుప్సాకరమైనటువంటి విషయాన్ని అయితే జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి నుంచి ఐదేళ్ల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలతో, ఈ రాష్ట్ర ప్రజల ఓట్లతోటి అధికారాన్ని అనుభవించినటువంటి వ్యక్తి నుంచి చూడడం అనేది చాలా బాధాకరం. ఇటువంటి వ్యక్తులు నిజంగా రాజకీయాలకి ఏ మాత్రం కూడా సూట్ అవ్వరు అనిపించింది. ఎందుకంటే ఒకవైపు గంజాయి మత్తులో ఉండి ఒక కానిస్టేబుల్ని హత్య చేయడానికి ఎరగబడినటువంటి ముఠాన్ని వెనకేసుకొస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అదే సమయంలో ఇదే మద్యం మత్తులో ఒకడు అత్యాచారం చేశాడు, వాళ్ళ మీద కూటమి ప్రభుత్వం కఠినమైనటువంటి చర్యలు తీసుకోవట్లేదని మరొక ట్వీట్ చేశాడు ఆయన. ఈ రెండు ట్వీట్స్ కూడా కేవలం రెండంటే రెండు గంటల వ్యవధిలో చేశారు ఆయన. ఈ రెండు ట్వీట్స్ని అందుకే చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మనస్తత్వం అర్థం చేసుకోవడానికి రెండు ట్వీట్స్ సరిపోతాయని. ఫస్ట్ ట్వీట్ ఆయన ఏదైతే వేశాడో, ముఖ్యంగా కులాన్ని అడ్డుపెట్టి దళితుల్ని బీసీల్ని ఇలా రోడ్డు మీద కూర్చోబెట్టి కొడతారా అంటూ ట్వీట్ పెట్టారు కదండి. ఆ ట్వీట్లో మీరు చూసినట్లయితే మొత్తం ఎంతమందికి ట్యాగ్ చేశారంటే ఆయన బీజేపీ దగ్గర నుంచి, ఆమ్ ఆద్మీ పార్టీ దగ్గర నుంచి, A I D M K, Narendra Modi, Amit Shah, Shiv Sena, Janata Dal, B S P India, Tiruma official, R J D for India, B J P Odisha, Rahul Gandhi, Kharge, Arvind Kejriwal, Mamata official, K C R, K T R, B R S, అంటే మొత్తం దేశంలో ఉన్నటువంటి ఏ రాజకీయ పార్టీని ఏ రాజకీయ నాయకుడిని కూడా విడిచిపెట్టకుండా దగ్గర దగ్గరగా ఒక యాభై అరవై మందికి ట్యాగ్ చేశారు ఆయన. ఇటువంటి దుస్థితిని మనం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర గమనించగలుగుతున్నాం. అంటే ఒక పసి బాలిక ప్రాణాలు పోవడానికి కారణమైనటువంటి మత్తు ఏదైతే ఉందో అదే మత్తులో తూగుతున్నటువంటి వ్యక్తుల్ని పోలీసులు కఠినంగా శిక్షిస్తే ఆయన ఈ రకంగా రెస్పాండ్ అయినటువంటి రియాక్షన్ అయినటువంటి తీరుని చూసిన తర్వాత ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వైఖరి ఏంటనేది అర్థమవుతుంది. ఇక్కడ ఒక మరొక ఇంపార్టెంట్ అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు లేవనెత్తినటువంటి ప్రశ్న, అసలు ఆయన ఆ రోజుల్లో దిశాన్ని తీసుకొచ్చారట. దిశాన్ని తీసుకొచ్చిన తర్వాత అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాంతి భద్రతలు, ముఖ్యంగా మహిళల భద్రత అనేది అత్యంత ప్రాధాన్యంగా సాగిందంటే అసలు ఎక్కడ ఎలాంటి దురాగతాలు జరిగేవి కాదట. మరి ఏదో పిల్లి గుడ్డిదైతే ఎలకేదో చెప్పింది అంటారు కదా, అలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి. విశాఖపట్నం సిటీలో చూస్తే ఇక్కడ ఎంపీగా పనిచేశాడు ఎంబీబీ సత్యనారాయణ. ఆయన సతీమణిని బంధించి వేధించినటువంటి గంజాయి బ్యాచ్ని జగన్మోహన్ రెడ్డి ఏమన్నా పీకాడా ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండి అనే విషయాన్ని ఇక్కడ ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరు ఒకసారి అర్థం చేసుకోవాలి. ఆయన తాడేపల్లి కొంపకి దగ్గరలో ఒక వివాహం కావాల్సినటువంటి జంట తన కాబోయే భర్తతో కలిసి ఆ కృష్ణానది తీరంలో కూర్చుని ఉంటే కొంతమంది గంజాయి బ్యాచ్ ఆమెని అత్యాచారం చేశారు. ఆ వ్యక్తుల మీద అత్యాచారం చేసినటువంటి వ్యక్తుల్ని ఏమన్నా చేయగలిగాడా జగన్మోహన్ రెడ్డి? కఠినంగా ఏమన్నా చేసేసాడా ఆ రోజు అనే విషయాన్ని కూడా ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఇక గుంటూరు జిల్లాలో ఒక అమ్మాయిని కొంతమంది ఒక మోక, ఒక రౌడీ మోక, గంజాయి మోక వేధిస్తుంటే ఆ బాలిక సోదరుడు పదో తరగతి చదువుతున్నాడు, చిన్న పిల్లవాడు, పదిహేను సంవత్సరాల పిల్లవాడు, బీసీ బాలుడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏదైతే బీసీ దళిత్ అంటున్నాడో అటువంటి ఒక బీసీ బాలుడిని పెట్రోల్ పోసి తగలబెట్టారండి, నోట్లో పేపర్లు కుక్కి. మరి వాళ్ళ మీద ఏమన్నా చర్యలు తీసుకున్నాడా? నాకు తెలిసినటువంటి సమాచారం అక్కడ లోకల్గా ఉన్న వైసీపీ లీడర్స్ ఇన్ఫ్లుయెన్స్తోనే తర్వాత ఆ ముఠా ఎవరైతే అరెస్ట్ అయ్యి లోపలికి వెళ్ళారో వాళ్ళందరూ కూడా బయటకు వచ్చారని చెప్పారు. ఇటువంటి జుగుప్సాకరమైనటువంటి దుర్మార్గమైనటువంటి సంప్రదాయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రజల మెళ్లకు ఉరితాళ్ళలాగా జగన్మోహన్ రెడ్డి బిగించి వెళ్ళాడు. ఇవాళ దాని నుంచి బయటికి తీసుకురావడానికి రాష్ట్రాన్ని కూటమి ప్రభుత్వం చేస్తుంది, ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగానే ఇలా రోడ్డు మీద కూర్చోబెట్టి లాఠీలతో కొట్టడం లాంటి కఠినమైనటువంటి చర్యలు కూడా తీసుకోవాలి. వాళ్ళని బుజ్జగిస్తానో వాళ్ళకి బుజ్జి బుజ్జిగా చెప్తానో వినే పరిస్థితి ఉండదు కదా. జగన్మోహన్ రెడ్డి గారికి ఏముంది, ఆయన బెంగళూరు ప్యాలెస్లో చాలా సేఫ్గా సురక్షితంగా ఉన్నాడు. కానీ ఆయన పెంచి పోషించినటువంటి ఈ గంజాయి రాక్షసులు అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెగబడుతున్నారు. ఆ మోకలన్నీ కూడా విచ్చలవిడిగా విర్రవీగిపోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రోజుల్లోనే N C R B records, National Crime Records Bureau ఇచ్చినటువంటి డీటెయిల్స్ని చూస్తే రెండు వేల ఇరవైలో మహిళల మీద జరిగినటువంటి అఘాయిత్యాలు పదిహేడు వేలు దాటాయండి. రెండు వేల ఇరవై ఒకటిలో పదిహేడు వేల ఏడు వందల యాభై రెండు, రెండు వేల ఇరవై రెండు సంవత్సరం వచ్చినాటికి ఇరవై ఐదు వేల ఐదు వందల కేసులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, అంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళల మీద జరిగినటువంటి దారుణాలకు సంబంధించినటువంటి కేసులు ఎన్సీఆర్బి నమోదు చేసినటువంటి రికార్డ్స్. అంటే ఫార్టీ త్రీ పర్సెంట్ రైజ్ అనేది twenty twenty one twenty twenty టూకి జరిగింది. అంటే ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి క్రైమ్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెంచి పోషించాడు. ఆ రోజుల్లో గంజాయిని విచ్చలవిడిగా వదిలిపెట్టాడు. గంజాయి అనేది నిజంగా రాష్ట్ర సంపదగా మార్చేటువంటి ప్రయత్నాన్ని జగన్మోహన్ రెడ్డి చేశారు. ఇటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలు కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలనా వైఫల్యాల ఫలితంగానే ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇలాంటి దుస్థితిని మనం చూస్తున్నాం. ఏదేమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు తన నిజ స్వరూపాన్ని అయితే ఆ రెండు ట్వీట్స్ ద్వారా బయట పెట్టుకున్నారు. ఒక ట్వీట్లో దళితుల మీద, బీసీల మీద ఈ రకమైనటువంటి ప్రజాస్వామ్యంగా హక్కుల్ని ఉల్లంఘించి దాడి జరుపుతారా అనేటువంటి ప్రశ్నలు లేవనెత్తారు. మరోవైపు ఆ గంజాయి బ్యాచ్ ఏదైతే చెలరేగిపోతున్నారో అటువంటి వ్యక్తుల్ని వెనకేసుకొస్తున్నారో. నిజంగా మన కడపలో చూసినట్లయితే అలాంటి వాళ్ళని ఆ రోజు నుంచి ఆయన పెంచి పోషించుకు రావడం కారణంగానే ఇవాళ ఇటువంటి పసిపాప మీద జరిగినటువంటి అఘాయిత్యానికి దారితీసి ఉండవచ్చు. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి ఇన్సిడెంట్స్ మీద సిగ్గుపడాల్సినటువంటి సమయం వచ్చింది తప్ప ప్రశ్నించడానికి ఆయనకి ఏమాత్రం అర్హత లేదనే విషయాన్ని మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ గుర్తించాలి. Thank you.